Telugu Desam super 6 పథకాలతో ప్రచారంలో ముందుకు సాగుతోంది.
అందరికీ నమస్కారం. ఈరోజు 17వ డివిజన్లో ప్రకాష్ రోడ్డు, మల్లేష్ రోడ్డు మరియు కోర్టు రోడ్డు. నేను చిన్నప్పుడు నివసించిన ప్రాంతం ఇది. చాలా వరకు అన్ని కుటుంబాలకు బాగా పరిచయమైనటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా ఈరోజు అనంతపురం పట్టణంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఏ గ్రామం
ఈరోజు 17వ డివిజన్ ప్రచారంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మణికంఠ బాబు రామబ్రహ్మ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఊపును చూసి మేము గెలిచిపోతున్నాం. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. 170 సీట్లు 170 సీట్లు గెలవబోతున్నాం. అలాగే అన్ని పార్లమెంట్ సీట్లు గెలవబోతున్నాం. ముఖ్యంగా మొన్నటి రోజు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఏదైతే రిలీజ్ చేశారో అదే మేనిఫెస్టోని కంటిన్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ మేము 4000 రూపాయలని మా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు 3500 ఇస్తామంటున్నారు. అది కానీ రెండు విడతలుగా 250 250 ఇస్తామంటున్నారు. ఇక్కడ వచ్చి ప్రచారం చేస్తూ ఉంటే అవ్వాతాతలు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మాకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే సూపర్ 6 పథకాలు నాటుకొని వెళ్ళిపోయినాయి బ్రహ్మాండంగా. లేడీస్కి అయితే మేము ఎక్కడికైనా బస్సులో వెళ్ళిపోవచ్చు. తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు మాకు. అలాగే 4000 రూపాయలు పెన్షన్ వస్తుందని చెప్పేసి అవ్వాతాతలు బ్రహ్మాండంగా చెప్పుకొని మేము వెళ్ళి అడక్కనే వాళ్ళే చెప్తున్నారు, బాబు ఓటు ఎప్పుడు, ఎన్నో తేదీ ఓటు, 13వ తేదీ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ నేను మొన్నటి రోజు 5000 రూపాయలతో అనంత వెంకటరామరెడ్డి గారు అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది మా ఇక్కడ ఉండే ఫ్లైఓవర్ తెలుగుదేశం హయాంలో శాంక్షన్ అయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టెండర్లు పిలిచి కట్టించడం జరిగింది. ఎంత వరస్ట్ కట్టించారని మీరు చూస్తూనే ఉన్నారు. కనీసం కింద రోడ్లు కానీ లేదు. ఇది వైఎస్ఆర్సీపీ డెవలప్మెంట్. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. ఖచ్చితంగా మేము అనంతపురం అభివృద్ధి వైపు దూసుకెళ్తాం.
Okay sir, thank you sir.